నమస్కారం అందరికీ, మరో కొత్త వీడియోలోకి స్వాగతం. యూట్యూబ్ని గురువుగా భావించి, గురువే కాదు అది విశ్వగురువు కూడా అంటూ నిజ గురువుకి విశ్వగురువుకి గల తేడా ఏంటిదో కొన్ని విషయాలు వివరించాను. ఈ వీడియోలో యూట్యూబ్ని విశ్వగురు అంటానికి నా నిజ నన్ను నిజ అనుభవాలని మీ ముందు. ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, వీలైతే ఇతరులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంత ఇంకొందరికి తెలియని తెలియని విషయాలు ఏమైనా ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తాయి. అలా నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే జనరల్గా ఏదైనా ఒక వీడియోని మనం వీడియోని షూట్ చేసిన తర్వాత ఆ వీడియోని అలాగే డైరెక్ట్గా అప్లోడ్ చేయకుండా దానిని కొంత ఎడిట్ చేస్తాం. ఎడిట్ చేసిన తర్వాత ఎఫెక్ట్స్తో తర్వాత కొంచెం దాన్ని కొంచెం అందంగా తయారు చేసి అవసరమైనవి ఉంచేసి దాన్ని మనం నీట్గా చక్కగా తయారు చేసి అప్లోడ్ చేస్తాం. అలా అప్లోడ్ చేసిన అలా అప్లోడ్ చేయడాన్ని ఎడిటింగ్ అంటారు. అలా అది నాకు నేర్చుకోవాలని అనిపించింది. అయితే నేను ఈ వయసులో నలభై నలభై ఐదేళ్ల వయసులో ఏ కాలేజీకి వెళ్ళలేను, ఏ స్కూల్కి వెళ్ళలేను, తర్వాత ఎటువంటి కోచింగ్లు తీసుకోలేను. ఉద్యోగ బాధ్యతలు, కుటుంబ బాధ్యతల్లో ఉండగా మరి మనం వేరే కాలేజీకి కానీ వేరే ఇంకో ఇంకో దగ్గరికి వెళ్ళాలంటే అది సాధ్యపడని వ్యవహారం. మరి అయితే నాకు అది నేర్చుకోవాలని అంటే ఒక్కో ఎడిట్ చేసే యాప్లు ఏవేవో యూట్యూబ్లోనే పాపులారిటీ ఉన్నటువంటి యాప్లను, ఎక్కువ ఫీచర్స్ ఉన్నటువంటి యాప్ తెలుసుకొని తెలుసుకోవడం కోసం యూట్యూబ్లోనే అనేక వీడియోలు చూసి నాకు KineMaster కాస్త బెటర్ అని చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పడం వల్ల నేను కూడా ఆ కైన్ మాస్టర్నే ఎంచుకున్నాను. KineMaster గురించి అనేక విషయాలు చెప్పినవి విని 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 నేర్చుకొని తెలుసుకొని ఆ తెలుసుకునే విషయాల్ని నేను నోట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ విని చూసి విని చూసి వాటితో నేను చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ, చిన్న చిన్న వీడియోలు ఎడిట్ చేస్తూ, తర్వాత థంబ్నెయిల్ థంబ్నెయిల్ చేస్తూ ఈ ఈ చేసే ఈ ఎడిటింగ్ చేసేవి కూడాను ఖాళీ సమయాల్లో, సెలవుల్లో, రాత్రిపూట ఇట్లా సమయం దొరికినప్పుడల్లా నాకు టైం వేస్ట్ చేయకుండా ఖాళీ దొరికిందంటే ఏదైనా బుక్స్ చూడటమో లేదంటే ఏదైనా ఈ వీడియోలు చూసి చూసిన వాటిని తెలుసుకున్న వాటిని ఒక రెండు ఒకటి రెండు సంవత్సరాలకి కొంత ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే నాకు ఈ వీడియో ఎడిటింగ్ యాప్ గురించి తెలిసింది. ఎలా ఎడిట్ చేయాలో తెలుసుకున్నాను. ఇప్పుడు నేను చేస్తున్నది ఆ నాలెడ్జే, ఇంకా నేను తెలుసుకోవాల్సిన నాలెడ్జ్ చాలా ఉన్నది. అయితే ఇలా నాకు YouTube అనేది ఒక గురువులాగా ఉపయోగపడింది. KineMaster గురించి అడిగితే ఇప్పుడు జనరల్గా ఆ KineMaster గురించి వీడియో KineMaster అనే వీడియో ఎడిటింగ్ యాప్ గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ.
మనం అక్కడికి వెళ్ళలేము. కాబట్టి యూట్యూబ్ని వాడుకొని ఈ క్లాసులన్నీ కూడా యూట్యూబ్లోనే విని నేను నేర్చుకున్నాను. కాబట్టి మరి ఈ యూట్యూబ్ని మనం నేను గురువుగా ఒప్పుకుంటున్నాను, గురువుగా భావించవచ్చు. ఎందుకంటే నాకు జనరల్గా గురువు అనేవాళ్ళు కాలేజీలోనో స్కూళ్ళలోనో యూనివర్సిటీలలో ఎక్కడో మనం వెళ్తే కానీ మనకు విద్యా బోధన ఏదైనా ఒక కళని నేర్పించరు. అటువంటిది నేను ఏ కాలేజీకి యూనివర్సిటీకి ఎక్కడ అడ్మిట్ కాకుండా వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి కేవలం మొబైల్లో YouTube చూసి YouTube ద్వారానే నేను ఆ నాలెడ్జ్ని సంపాదించాను, గెయిన్ చేశానంటే మరి ఆ గురువుగా ఒప్పుకోవచ్చు కదా. అలాగే KineMasterతో పాటు YouTube కూడా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, చాలా చోట్ల YouTube నేర్పిస్తాము, ఇంత ఫీజు కట్టండి, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి అని చెప్పి చెప్తుంటారు. అలా YouTube గురించి తెలుసుకోవడానికి చాలా ఒక బుక్, ఒక శాస్త్రమే ఉంది. ఉంటూ YouTube గురించి చాలా విషయాలు YouTube వీడియోలోనే విని చాలామంది హిందీ భాషలో, ఇంగ్లీష్లో, తెలుగులో, అనేక భాషల్లో చా అలా నాకు మరి YouTube ద్వారా తెలియనటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని, ఈ యొక్క టెక్నాలజీని YouTube ద్వారా నేను తెలుసుకున్నానంటే మరి YouTube నాకు గురువుగా అనుకోవచ్చు కదా. సో నేను ఇదే ఉద్దేశంతో నేను చాలా ఏళ్ళుగా చూసి విని పరిశీలించి పరిశీలించిన తర్వాతనే నేను ఈ యూట్యూబ్ని ఒక గురువుగా భావించవచ్చని భావిస్తే ఎలా భావించవచ్చో ఈ ఎగ్జాంపుల్ మీకు చెబుతాను. అప్పుడప్పుడు అనేక అనుమానాలు వచ్చినప్పుడు ఆ అనుమానాల నివృత్తి కోసం నా తోటి ఉపాధ్యాయులని, నా పక్కన ఉన్నటువంటి పరిచయం ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని ఈ అనుమానం అడిగినప్పుడు ఆ అనుమానాలను వాళ్ళు నివృత్తి తెలిస్తే నివృత్తి చేసేవాళ్ళు, చెప్పేవాళ్ళు, తెలియకపోతే ఏమో తెలియదు అనేవాళ్ళు. కానీ కొందరు ఎక్కువ ఎక్కువ మంది ఏం చేశారంటే, ఏం చెప్పేవాళ్ళు అంటే అక్కడిక్కడ ట్రై చేయడం ఏంటిది, ఎందుకన్నా మంచిది ఒకసారి యూట్యూబ్ని యూట్యూబ్లోకి వెళ్ళు, యూట్యూబ్లో అలా నువ్వు సెర్చ్ బటన్ నొక్కితే నీకు ఏది కావాలన్నా నీకు అట్టే వచ్చేస్తుంది, అనేక వీడియోలు వస్తాయి, ఆ వీటిలో వాటిలో నీకు నచ్చిన వీడియోను సెలెక్ట్ చేసుకొని నీ డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు, అక్కడిక్కడ ఇబ్బంది పడ్డ అవసరం లేదని చెప్పేసి సరదాగా చెప్పేవాళ్ళు. అలా నేను ఒక ఒక మేధావి అనేవాడే, ఒక తెలివైన వాడే, ఒక ఉపాధ్యాయ వృత్తుడు ఉన్నవాడు, మరి ఎక్స్పర్ట్ అయిన వాడే కొన్ని కొన్ని అనుమానాలని నివృత్తి చేయలేక నువ్వు YouTube చూడు, యూట్యూబ్లో నీకు అన్నీ తెలుస్తాయని చెప్పేసి సలహా ఇచ్చారు అని అంటే మరి యూట్యూబ్కి ఎంత క్రేజ్ ఉన్నట్టు. మరి యూట్యూబ్ని మనం ఈ ఈ ఈ సందర్భాన్ని బట్టి యూట్యూబ్ని కూడా గురువుగా అనుకోవచ్చు కదా. ఎవరైనా ఒకరు మహామేధావి అయినప్పటికీ కూడా వారికి అన్ని విషయాలు ఖచ్చితంగా తెలియాలి, తెలుసుంటాయని గుర్తుంటాయని గ్యారంటీ ఏముండదు. కొన్ని విషయాలు తెలిసి ఉండకపోవచ్చు. టెక్నాలజీ ద్వారా అన్ని రకాల వీడియోలు, సమాచారాలను మనకు అందుబాటులో తెచ్చాయి YouTube, అలాగే ఈ గూగుల్ అనేది. ఈ టెక్నాలజీని మనం వాడుకొని చక్కగా మన యొక్క అనుమానాలని నివృత్తి చేసుకుంటున్నాం. ఈ అనుమానాలని, అవసరాలను తీర్చేవే YouTube అలాగే గూగుల్. అవునో కాదో కామెంట్లో మీ అభిప్రాయాలు తెలపండి. Okay, thank you, thank you so much.
for watching this video. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. ఈ ఎపిసోడ్ ఇలాగే కొనసాగుతుంది. అనేక విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్తో తరచూ తరచూ టచ్లో ఉండండి. Good bye. మీ హరి సువాచ్.